కాబట్టి బాబా గారి భక్తులందరికీ కూడా saibaba వారి దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. చేసే పనులన్నీ కూడా బాబాకు సంబంధించినవై ఉండాలి. ప్రతి పని చేసేటప్పుడు ఆయననే తలుచుకుంటూ గుర్తు చేసే విధంగా మరియు ఆయన కోసమే చేస్తున్నాము అనే సంతృప్తితో జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండాలి. ఈ అమృతవాక్కులు ఇలా ఉన్నాయి. బాబాగారు అంటున్నారు, నన్ను ప్రాణ సమానంగా ప్రేమించేవారు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వారు నాకు ఒకటి ఇస్తే నేను వారికి నూరింతలు ఇస్తాను అంటూ ఉన్నారు. నాపై దృష్టి నిలుపు, నీపై నా దృష్టిని నిలుపుతాను. ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ కూడా నా ప్రజలే. అందరినీ నేను సమానంగా చూస్తాను. కానీ వారిలో కొందరు దొంగలవుతారు. వారికి నేను చేయగలిగేది ఏముంది? కనుక ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. కాబట్టి నాపై పూర్తి విశ్వాసం ఉంచు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నమ్మిన వారిని ఎప్పుడూ కూడా పతనం కానివ్వను. సర్వ ప్రాణుల రూపంలో సంచరించి నన్ను గుర్తించి ఆ గుర్తింపుతో ఎవరైతే నడుచుకుంటూ ఉంటారో వారు నాకెంతో ఆప్తులుగా ఉంటారు. మరియు జాతకాలు చూడవద్దు, సాముద్రికాన్ని నమ్మవద్దు, కేవలం నాపై విశ్వాసం ఉంచు. నా భక్తుణ్ణి నేనే ఎంచుకుంటాను. నా భక్తుడు ఎంత దూరాన ఉన్నా కూడా పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లుగా రకరకాల మిషవుల మీదనే నేను సంచరించే వారిని వద్దకు రప్పించుకుంటూ ఉంటాను. ఎవరు వారంతట వారుగా నా వద్దకు రారు. గురువుకు పగ్గాలు అప్పగించి నిశ్చింతగా ఊరికే కూర్చుంటే చాలు. చేయవలసినదంతా కూడా నేను చేసి మిమ్మల్ని చివరికంట గమ్యంని చేరుస్తూ ఉంటాను. పని చెయ్యి, సద్గ్రంథాలు చదువు, దేవుని నామాన్ని ఉచ్చరించు. వెనుక ఎన్నో జన్మల్లో మీతో ఉన్నాను కనుక ఇక రాబోయే జన్మలన్నింటిలోనూ మీతో ఉండగలను. మనము మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. అప్పజెప్పబడినటువంటి ప్రతి పైసాకు నేను అల్లాకు లెక్క చెప్పుకోవాలి. నేను ఎందరినో కాపాడటానికి వేల క్రోసులు వెళ్ళాలి. ఈ నా దేహము ఎవరి సేవకుడు కాదు, అది అల్లాకు మాత్రమే బానిస. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది కూడా నేనే. నా ఆజ్ఞ లేక కూడా కదలదు. ఈ మసీదు తల్లి చాలా దయాద్ర హృదయురాలు. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టములన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. కనుక దయామయుడైనటువంటి ఈ ఫకీరు నిన్ను తప్పక రక్షించును. కాబట్టి నాయందు విశ్వాసముంచుము, భయపడకుము మరియు ఆందోళన కూడా పడవద్దును. అయితే ఎప్పుడూ కూడా నన్ను గురించిన విషయాలే వింటూ మాట్లాడుతూ ఎల్లప్పుడూ సాయి సాయి అన్న నామాన్నే స్మరిస్తూ నన్నే అనన్యంగా నమ్ముకొని ఉంటారు. వారు ఇహపరాల గురించి భయపడవలసిన పని లేదు. ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకై పాకులాడుట మాని దైవం యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు భగవంతుని కరుణా కటాక్షములు సంపాదించుటకు ప్రయత్నించుము. మరియు సద్గురువు పాదాలను భక్తితో ధ్యానించు. భక్తులు అడిగినవన్నీ కూడా ఇస్తూనే ఉంటాను. నేను ఇవ్వదలిచింది వారు అడిగేంత వరకు. ఎవరైతే నన్ను నమ్మి నా ధ్యానమునందే మునిగి ఉంటారో వారి పనులన్నీ కూడా సూత్రధారినై నేనే నడిపిస్తూ ఉంటాను. మరియు రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకో. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా కూడా అలక్ష్యం చేయక మరియు ఆకలిగొన్న వారికి అన్నము, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంతృప్తి అవుతాడు. బస్తాల కొద్దీ ఊది ఇక్కడ ఉంది, బండ్ల కొద్దీ తీసుకువెళ్ళండి. నా భాండాగారపు తలుపులు తెరవబడి ఉన్నాయి కనుక ఇక్కడి నుంచి తీసుకోండి. ఎవరు కూడా అడ్డు చెప్పరు. గురువుకు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మ సమర్పణ కూడా చేయాలి. కాబట్టి నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేరుగా మారిపోతారు. వారి కర్మ కూడా నశిస్తుంది. కాబట్టి నేనెప్పుడూ కూడా వారి చెంతనే ఉంటాను. మహాత్ముల సముఖంలో కూర్చోవాలి. సజ్జనుల సంతుల సాంగత్యాన్ని చేయాలి. నడుచుకోవడం వల్ల ఆ దైవం సంతృప్తిస్తాడో అలా నడుచుకోవాలి. ఎప్పుడూ కూడా ఎవరిని కష్టపెట్టవద్దును. కాబట్టి నన్ను ప్రేమతో పిలిచి వారి వద్దకు నేనే పరిగెత్తుకుపోయి ప్రత్యక్షమవుతాను. నా భక్తుల నుండి నేను కోరేది హృదయపూర్వకమైన ప్రేమ మాత్రమే. కాబట్టి మీరెక్కడున్నా కూడా ఏమి చేస్తున్నా నాకు తెలుసునని బాగా గుర్తుంచుకోండి. భక్తుల కష్టములన్నీ కూడా నావే. నా భక్తుని గురించే నేను ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ నెరవేరుస్తాను. ఎక్కడికైనా వెళ్ళు, నీ వెనుకే వస్తాను. నాకు ఏ వాహనాలు అక్కర్లేదు. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములు నేనే చూస్తాను. నా మాట నిలబెట్టుటకు ప్రాణములపైన లేక నా ప్రాణములైనా విడిచెదను. నా మాటలను నేనెప్పుడూ కూడా పొల్లు చేయను. ఎవరైతే నన్ను శరణు వేడి భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తూ ఉంటారో మరియు నన్నే స్మరిస్తారో, నా రూపమును తమ మనస్సునందు నిలుపుకుంటారో వారిని సుఖదుఖ బంధముల నుండి తప్పిస్తాను. లోకంలో అనేక మంది యోగులు కలరు. మన గురువు అసలైన తండ్రి. ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చును, కానీ మనము మన గురువు యొక్క పలుకులను మరవరాదు. భక్తి విశ్వాసములతో నా వద్దకు వచ్చిన వారిని ఎవరిని కూడా ఎన్నడూ దూరం చేయను. ఇది నా వాగ్దానము. అయితే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టెదరో వారు నాకు అన్నం పెట్టినట్లే. మరియు పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా కూడా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసము. కాబట్టి నా ఆజ్ఞ లేక ఆకైనా కూడా కదలదు. నేను అందరినీ కూడా సమాన దృష్టితో చూస్తాను.
నేనెప్పుడూ కూడా చమత్కారాలు చేయను. నా చర్యలు అగాధాలు. ఎవరైతే నా లీలలను మననం చేస్తూ అందులోనే మునిగిపోతారో వారికి జ్ఞానరత్నాలు లభిస్తాయి. నేను షిరిడిలోనూ మరియు ఎక్కడైనా కూడా ఉన్నాను. సర్వ జగత్తు నాలోనే ఉన్నది. నీవు చూసేదంతా కూడా కలిసి నేను ఎక్కడైనానో ఎప్పుడైనానో నా గురించి చింతించినచో నేను అక్కడనే ఉంటాను. కనుక భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలెను. నేను తప్పనిసరిగా దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడన్నా కూడా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసము. మీరు సప్త సముద్రాలకు ఆవల ఉన్నా కూడా నా అనుగ్రహ దృష్టి మీ మీదనే ఉంటుంది. నేను అందరినీ కూడా సమానంగానే చూస్తాను. నాకు ఎవరి మీద కోపం రాదు. తల్లికి ఎప్పుడైనా బిడ్డపైన నిజంగా కోపం వస్తుందా? సముద్రము ఎన్నడైనా నదులను తిప్పివేస్తుందా? కాబట్టి ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో వారికి నేను బానిసనుగా ఉంటాను. నేనుండగా భయం ఎందుకు? నువ్వు నిశ్చింతగా కూర్చో. అవసరమైనదంతా కూడా నేనే చేస్తాను. నిన్ను చివరికంట గమ్యాన్ని చేరుస్తాను. వారసులెవరూ లేరు. నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుండే సమాధానమిస్తాను. సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుండి నా ఎముకలు మాట్లాడుతూ ఉంటాయి. అవి మీకు ధైర్యమును మరియు విశ్వాసమును కలిగిస్తాయి. ఎవరైనా కూడా మీకు కీడు చేసినచో ప్రత్యుపకారము చేయండి. అంతేకాకుండా ఇతరులకు మీరు ఏదైనా చేయగలిగినచో ఎల్లప్పుడూ కూడా మేలు మాత్రమే చేయండి. ఎవరిని ద్వేషించకు. ఈర్ష్య, అసూయ, విరోధము, పోటీలకు చోటునివ్వద్దు. ఎవరు నా నామమును ప్రేమతో ఉచ్చరిస్తారో వారి కోరికలను నెరవేరుస్తూ ఉంటాను. మరియు వారి భక్తిని హెచ్చించి వారిని అన్ని విధములుగా కాపాడుతూ ఉంటాను. నా బిడ్డలను నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు? కాబట్టి అనుగ్రహించడమే నా అవతార కార్యము. పూజించడానికి ఉపవాసాలు, తపవాసాలు అక్కర్లేదు. నా బిడ్డల్ని నేను ఉండనిస్తానా? వాళ్ళు ఉపవాసం ఉంటామంటే నేను ఒప్పుకోను. కాబట్టి స్వల్పంగా తిను. 1-2 పదార్థాలతో తృప్తిపడు. రుచుల కోసము ప్రాకులాడవద్దు. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంతనే నేనుంటాను. నా లీలలు వినినచో సకల రోగములు నివారించబడతాయి. వాటిని మనసులో నిలుపుము. ఆనందమునకు తృప్తికి ఇదియే మార్గము. కూడా వాదించవద్దు. 10 మాటలకు ఒక్క మాటతో సమాధానమివ్వు. నా భక్తులు నన్నెట్లా భావిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తూ ఉంటాను. కనుక ఒక్కసారి సద్గురువుకు అప్పగించిన తర్వాత దుఃఖానికి చోటనేదే ఉండదు. కాబట్టి మీ ఆనందము నా ఖజానాలో ఉంది. నా ఖజానా 100కి 100% ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. అయితే తాబేలు తన మనోనేత్రంతోనే తన బిడ్డలను ఎలా రక్షిస్తూ ఉంటుందో అలానే నేను నా మనోదృష్టితో చేతనే నిన్ను కాపాడుతూ ఉంటాను. నా భక్తుడు ఎక్కడ ఉన్నా కూడా, ఏమి చేస్తూ ఉన్నా, లోపల వెలుపల ఎల్లప్పుడూ కూడా అతడితోనే ఉంటాను. భక్తుల గురించి ఎప్పుడూ కూడా నేను ఆలోచిస్తూ ఉంటాను. ఎవరు నా శిష్యులను చెప్పడానికి సాహసించగలరు? నేను నా గురువును సేవించినట్లు ఎవరైనా సంతృప్తిగా నన్ను సేవించగలరా? నా గురువును సమీపించడానికే నేను పోయేవాణ్ణి కనుక నాకు ఆ రాత్రంతా నిద్ర పట్టేది లేదు. నీ గురించే ఆలోచిస్తూ ఉండిపోయాను. ఏదైనా పని చేస్తాను అని ఎవరి దగ్గరనైనా ఒప్పుకుంటే దానిని బాధ్యతాయుతంగా నిర్వహించు, లేదా ఒప్పుకోకుండా ఉండు. నిన్ను అడుగడుగునా కూడా కాపాడుతూ ఉన్నాను. లేకుంటే నీకేమయ్యేదో ఆ భగవంతునికే ఎరుక. మంచితనం ఎట్లా ఉంటే వారి అభివృద్ధి కూడా అట్లాగే ఉంటుంది. కాబట్టి నేను అందరినీ కూడా దక్షిణ అడగను. ఆ ఫకీరు ఎవరిని చూపిస్తారో వారినే అడుగుతాను. కానీ బదులుగా వారికి నేను తీసుకున్న దానికి పదింతలు ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి నా చరిత్ర పఠనం చేస్తూ ఊది రాస్తూ ఉండాలి. నీకు నయమవుతుంది. మీరు సదా నా మాటలు వింటూనే ఉండాలి. నేను మీ మాటలు వింటూనే ఉంటాను. నా దర్బారు అందరికీ కూడా అన్ని వేళలా తెరిచే ఉంటుంది. నిన్నెవరైనా దూషించినా మరియు దండించినా కూడా వారితో గొడవకు దిగవద్దు. నేను సహించలేకుంటే ఒకటి రెండు మాటలతో సమాధానమివ్వు, లేదా ఆ చోటు నుంచి వెళ్ళిపో. కాబట్టి మీరెవరితోనైనా కూడా తగువు పెట్టుకుంటే నాకు అసహ్యము, బాధ కలుగుతుంది. భయపడవద్దు. నేనే నీతో ఉంటాను. నన్నెప్పుడూ కూడా తలుచుకున్నా వచ్చి నీ చెంతనే ఉంటాను. నీ నిష్ఠ చెదరకుండా సంరక్షించుకో. నీవు చేసిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చు. నీవెప్పుడూ కూడా సత్యాన్ని అంటిపెట్టుకో. అప్పుడు నీవు ఎక్కడున్నా కూడా అన్ని సమయాల్లోనూ కూడా నేను నీతోనే ఉంటాను. నేను ఈ 3.5 మూరల శరీరానికి మాత్రమే పరిమితం కాలేదు. నేను అంతటా కూడా ఉన్నాను. ప్రతి చోటా కూడా నన్ను దర్శించవచ్చును. మనం ఇతరులకేదైనా చేయదలిస్తే వారి బరువు బాధ్యతలను స్వీకరించాలి. కానీ నేను అడిగితే రూపాయల దక్షిణ అనుకుంటున్నట్లుగా ఈ రూపాయలు కాదు. ఒకటి నిష్ఠ, అంటే అనన్యమైన నమ్మకము. రెండవది సబూరి, సంతోషంతో కూడిన ఓరిమి. ఏ విషయాన్నైనా కూడా మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుభవాలు సేకరించడంలో ప్రయోజనం ఏముంది? నా వాడిని నా నుండి దూరంగా వెళ్ళడానికి అనుమతించను. ఈ ప్రదేశము అంటే షిరిడీ జనులను దానికి కాదు, వారిని కాపాడి తరింపచేయడానికే ఉన్నది. ఎవరు నాకు ఒకటి సమర్పిస్తారో వారికి నేను రెండు ఇస్తాను. రెండు ఇచ్చిన వారికి ఐదు ఇస్తాను. ఐదు ఇచ్చిన వారికి 10 ఇస్తాను. ప్రత్యక్ష గురువుకు ఉండవలసిన అవసరం లేదు. అంతా కూడా మనలోనే ఉంది. నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని పొందుతావు. నీవు ఎంత ఇస్తావో అంతే నీకు లభిస్తుంది. భయపడకు, అంతా సవ్యంగానే జరుగుతుంది. నీవు నా వద్ద ఊరికే కూర్చో, చేయవలసినదంతా కూడా నేనే చేస్తాను. మనము ఎవరి కష్టాన్ని కూడా ఉచితంగా పొందకూడదు. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది మందిని శుభ్రమార్గంలో గమ్యంని చేరుస్తాడు. సద్గురువును తెలుసుకో. ఎందుకొచ్చినట్లు పిడకలు ఏరుకోవటానికా? నేను మీ కంటికి కనిపించనని మీరు చింతపడవద్దు. నా ఎముకలు మాట్లాడటాన్ని, మీకు కబుర్లు చెప్పడాన్ని మీరు వింటారు. అంటే ఈ 3.5 మూరల దేహమేనని అనుకుంటే నువ్వు అసలు చూడనట్లే. నీ జీవిత పర్యంతము నువ్వు నా ప్రక్కన ఉన్న ఉపయోగం లేదు. మరియు నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రాలకు లోటు అనేదే ఉండదు. నాపై నీ దృష్టి నిలుపు, నేను నీపైన నా దృష్టి నిలుపుతాను. నిన్ను చివరికంట గమ్యాన్ని చేరుస్తూ ఉంటాను. అయితే ఎల్లప్పుడూ నన్ను స్మరిస్తూ కేవలం నన్నే నమ్ముకుని ఉంటారు. వారికి నేను రుణగ్రస్తుడనవుతూ ఉంటాను. వారిని రక్షించడానికి నా తలనైనా కూడా ఇచ్చేస్తాను. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ కూడా నన్ను దర్శిస్తూ ఉంటారు. నేను అందరి హృదయాలను పరిపాలించేవాడిని మరియు అందరి హృదయాల్లో నివసించేవాడను. తినేటప్పుడు పక్కన ఎవరైనా ఉంటే వారికి పెడతావనే మాట నిజమే. ఎవరూ లేకపోతే పెట్టకుండా తినడం నీ తప్పు కాదు, అది సరే. కానీ నా మాట ఏమిటి? నేనెప్పుడు నీతోనే ఉన్నాను కదా. నీవు తినబోయేది నాకెప్పుడైనా పెట్టావా? నేనే వివిధ రూపాల్లో ప్రపంచమంతటా కూడా సంచరిస్తూ ఉన్నాను. పిల్లలేమి, కుక్కలేమి, కాకులేమి, ఈగలేమి, అన్నీ కూడా నేనే. ఎవరైతే అన్ని ప్రాణుల్లోనూ నన్నే చూస్తారో వారు నాకెంతో ఆప్తులుగా ఉంటారు. నువ్వు భుజించే ముందు అన్నం సమృద్ధిగా ఇంటి బయట విడిచిరా. వేటిని పిలవద్దు. తినడానికి ఏ జంతువు వచ్చింది అన్న దాని గురించి అసలు ఆలోచించనే వద్దు. అలా చేస్తే రోజు లక్షలాది అతిథులను ఆదరించినట్లే అవుతుంది. జనుల తీరు ఎలా ఉంటుందో గమనించండి. కూడా వచ్చిన వాళ్లను వదిలిపెట్టి ఎవరి దారిన వారు వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్లనే పువ్వును పరిమళం వదిలినట్లు కల్పాంతం వరకు వదలకుండా కలిసి ఉండే వారినే తోడుగా తెచ్చుకోవాలి. నన్ను నీ హృదయంలో నిలుపుకో. బుద్ధిని మనస్సును ఏకం చేయి, అది చాలు. అతిథి అంటే 5.5 అడుగుల మానవుడేనని, అందులోనూ బ్రాహ్మణుడేనైనా ఆకలిగొని వచ్చిన ఏ ప్రాణినైనా సరే, పక్షినైనా పురుగునైనా కూడా అతిథే. ఏ కోరిక లేకుండా షిరిడీకి వచ్చేవాళ్ళు ఎప్పుడైనా కూడా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళవచ్చు. వాళ్ళు నా అనుమతి అడగాల్సిన అవసరం లేదు. కదా ఫ్రెండ్స్, saiamruthavakkulu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.